హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే, నీళ్లు తక్కువగా తాగుతున్న వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ వస్తాయో ఒకసారి చూడండి. ఏదైనా అతిశయోక్తి మంచిది కాదంటారు. నీళ్ళు ఎక్కువ తాగినా ప్రాబ్లమే, తక్కువ తాగినా ప్రాబ్లమే. ఈ మన వీడియో నీళ్లు ఈ సీజన్లో తక్కువ తాగడం వలన ఏమవుతుందంటే బాడీ ఫుల్ ఊబకాయానికి కొని తెచ్చుకున్నట్టేనండి. అలాగే తక్కువ నీరు తాగడం వల్ల కడుపులో మలబద్ధకం సమస్య వస్తుంది. తక్కువ నీరు తాగడం వల్ల కడుపులో యాసిడ్ ఏర్పడే వేగాన్ని పెంచుతుంది. దీని కారణంగా కడుపులో గ్యాస్ ఏర్పడటం ప్రారంభమవుతుంది. వాటర్ తాగకపోతే, మంచినీళ్ళు తాగకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తక్కువగా నీరు తాగడం వల్ల గుండెలో మంట సమస్యలు కూడా వస్తాయి. అలాగే తక్కువ నీరు తాగడం వల్ల నోటి నుంచి చాలా దుర్వాసన రావడం కూడా ప్రారంభమవుతుంది. వేడి ఉడుకు లోపల నుంచి మనం వాటర్ తాగుతూ ఉంటే ఆ వేడి ఉడుకు బయటికి వచ్చి స్మెల్ రాకుండా కూడా ఉంటుంది వాటర్ ఎక్కువ తాగడం వల్ల. సో నోటి దుర్వాసన కూడా రాదు. అలాగే తక్కువ నీరు తాగడం వల్ల కిడ్నీలో రాళ్ళు పెరిగిపోతాయి ఫ్రెండ్స్. సో మంచినీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉండండి. నీళ్లను మరీ తక్కువగా తాగడం వల్ల మూత్రానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఇన్ఫెక్షన్ వచ్చిద్ది, లోపల యూరిన్ ఇన్ఫెక్షన్ కూడా అవుతూ ఉంటుంది. సో మంచినీళ్ళు బాగా తాగడానికి మాత్రం ప్రయత్నించండి ప్రతి ఒక్కరూ. నీళ్లను సరిగ్గా తాగకపోవడం వల్ల కీళ్ళ నొప్పులు కూడా వస్తుంటున్నాయి. సో ఎందుకంటే అలా ఎందుకు చెప్తున్నాను అంటే, మా ఇంట్లో కూడా నీళ్ళు ఎక్కువగా తాగకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. సో ఈ సీజన్గా వాటర్ ఎక్కువగా తాగాలి ఫ్రెండ్స్.